భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నిమిషం నిమిషానికి పెరుగుతూ ఉన్నాయి. ఢిల్లీలో ఉన్నతాధికారులతో మంత్రులు వరుసపెట్టి సమావేశాలు జరుపుతూ ఉన్నారు. అటు రక్షణ శాఖ మంత్రి త్రివిధ దళాల అధిపతులతో సమావేశమయ్యారు. ఇటు హోంశాఖ మంత్రి వరుసపెట్టి సమావేశాలు అవుతున్నారు. ప్రధాని పాకిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడుతూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి ఉంటున్నటువంటి గ్రామాలు ఏవైతే ఉంటాయో ఆ గ్రామాల్లో వాళ్ళకి ధైర్యం చెప్పడం కోసం ఆయన క్షేత్రస్థాయికి వెళ్ళారు. పాకిస్తాన్తో బార్డర్ పంచుకుంటున్న అన్ని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఆ రాష్ట్రాలకు ట్రాన్స్పోర్ట్ బంద్ చేశారు. ఎవరు బయటకు రావద్దని చెప్పి సైరన్లు మోగిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇలా ఉంటే అత్యంత బాధాకరం ఏంటి అంటే జమ్మూ కాశ్మీర్ దగ్గర ఈ పాకిస్తాన్తో వారిలో యుద్ధం. మన తెలుగు రాష్ట్రానికి చెందిన సత్యసాయి జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం కల్లితాండా గ్రామానికి చెందినటువంటి మురళీ నాయక్ వీరమరణం చెందారు. మన రాష్ట్రానికి చెందిన మన తెలుగు జవాన్ వీరమరణం చెందడం అత్యంత బాధాకరం. వాళ్ళ కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. వాళ్ళ తల్లి, వాళ్ళ పేరెంట్స్ రోదిస్తూ ఉంటే నిజంగా చాలా పెయిన్ అనిపించింది. మురళీ నాయక్ త్యాగం మీద, వీరమరణం మీద ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంతాపం ప్రకటించారు. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారేమో దేశ భద్రతలో తన ప్రాణాలను పణంగా పెట్టి వీరమరణం పొందిన మురళి మురళీ నాయక్ త్యాగాన్ని మరవలేమని, వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియచేస్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు సంతాపం ప్రకటిస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దేశ రక్షణలో సత్యసాయి జిల్లా పెనుగొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీ నాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరమని, దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడు మురళీ నాయక్ నివాళులు ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అని ముఖ్యమంత్రి గారు కూడా ట్వీట్ చేశారు. మొత్తం మీద ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. భారత ప్రభుత్వం డిజిటల్ మీడియాకు, ఫ్రంట్ లైన్ మీడియాకు స్పష్టమైన మార్గదర్శకాలు మళ్ళీ రిలీజ్ చేశారు. అక్కడ ఉన్నటువంటి సంఘటనలు భారత ప్రభుత్వం నుంచి క్లారిటీ వచ్చిన తర్వాతనే ఏదైనా కనుక పబ్లిష్ చేయమన్నారు. మొత్తం మీద అయితే ఇవి తగ్గి మామూలు పరిస్థితులకు వచ్చి శాంతి నెలకొల శాంతి నెలకొనాలని నాలాంటి చాలామంది అయితే కోరుకుంటున్నారబ్బా.